మానకొండూరు నియోజకవర్గంలోని ఇల్లంతకుంట మండలం పెద్దలింగాపూర్ గ్రామంలో సాంస్కృతిక సారథి కళాకారులు ప్రభుత్వ కార్యక్రమాలపై కాంగ్రెస్ ప్రభుత్వ 6 గ్యారంటీలపై పాటలు పాడుతుండగా అడ్డుకున్న గ్రామస్తులు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం ఏ ఒక్క హామీని అమలు చేయలేదు, ప్రభుత్వం 6 గ్యారంటీలు ఎక్కడ అమలు చేసిందని ప్రజలు కళాకారులను ప్రశ్నించారు.
ఇలా ఒక్కసారి కూడా మా భార్య కరీంనగర్ పోతుంది. అంటే అంత పని ఇక్కడ పల్లెటూరులో పడదు, ఆ విలేజ్లలో పడదు, ఎక్కడ పడదు.
అన్నా నేనేమంటున్నా అంటే అదైతే ఫస్ట్ మేనిఫెస్టోలో ఉన్నది కదా అన్న.
సిటీలో దేనికి పడుతుంది చెప్పాలా? సిటీలో జాబ్ చేసుకోవడం వాళ్ళకి ఇది పడుతుంది, ఇది వర్తిస్తుంది.
అవన్నీ వాళ్ళు అడగాలి, ఎవరు అడగాలి?
దాదాపు మినిమం సిటీ, ఓన్లీ సిటీకి వర్తిస్తుంది, మినీ బస్సు సిటీకి వర్తిస్తుంది.
మహిళలకు అన్న నేనేమంటున్నా విను
మళ్ళీ సిలిండర్ అంటావు కదా, సిలిండర్ ఇంతవరకు దేనికి అమలు కాలే, సిలిండర్ అమలు కాలే.
అన్న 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 ఒక్క నిమిషం మాట్లాడు.
చెప్పు, నువ్వు 5 లక్షలు ఇస్తా అన్నారు కదా, 5 లక్షలు కూడా దేనికి పని చేయలే.
ఆగునే మాట్లాడుతున్నా కదా,
5 లక్షలు ఉన్నాయి కదా,
ఆగు అన్న. నేను
5 లక్షలు అన్నారు కదా, దేనికి పని చేయలే. ఆడోళ్ళకి పింఛన్ అన్నారు, 2500 రూపాయలు అన్నారు కదా, అవి ఇంతవరకు అమలు కాలే, అమలు కాలే.
మీ ఊరికి వస్తలేరా అన్న నాయకులు?
ఎవరికి వచ్చినాయి? ఒక్కరు ఒక్కరు చూపి.
నాయకులు వస్తలేరా మీ ఇళ్ళకి? నాయకులు వస్తలేరా?
ఎవరు?
నాయకులు వస్తలేరా మీ ఊరికి?
ఏ నాయకులు?
దీనికి సంబంధించిన వాళ్ళని అడుగు ఈ క్వశ్చన్, వాళ్ళని అడగండి ఆ క్వశ్చన్, ఆ క్వశ్చన్ వాళ్ళని అడుగు నువ్వు, అది కరెక్ట్.
మాకు నాయకులు చెప్పుర్రి, ఏ నాయకులు? వాళ్ళు రాయలేదు ఇంతవరకు, ఒక్క రూపాయి కూడా హామీ కాలే. ఇగో
వాళ్ళని అడిగితే కరెక్ట్.
ఇక్కడ కూడా కరెక్ట్
మేము వస్తాయి అని చెప్పడం కోసం వచ్చినాం కానీ అది నీ ఇష్టం, అది నీ ఒపీనియన్, అది నీ ఒపీనియన్ అన్నా, అది నీ ఒపీనియన్.
రావు, రావు. ఇంకా 5 ఏళ్ళు కాదు, ఇంకా 3 ఏళ్ళు కూడా మీరు కొట్లాడే రావు. అది చేయాలి. అది వచ్చినప్పుడు మేము సంతోషిస్తాం, కానీ అది వచ్చినప్పుడు మేము సంతోషిస్తాం, మేమే గులాం అవుతాం, ఇగో మేమే గులాం అవుతాం. కానీ ఇంతవరకు ఏం రాలే, ఏ హామీలు కూడా సక్సెస్ కాలే.
అయితే బాబు నేనేమంటున్నా అంటే మీరు అడిగేది తప్పు అంటలేను నేను చెప్తున్నా.
మాకు అనిపించేది అంటే సక్సెస్ కాలే. మేము రైతులను కొట్లాడా మాకు ఈత
ఇవన్నీ మనకు ఫస్ట్ మేనిఫెస్టో
నేను పాడురి ఏమని ఒక్క హామీ అమలు కాలేదు.
ఆమె అమలు కాకుంటే నేను కూడా ఏం చేయలేను రాములా.
పాట పాడుతాం మాది ఒక్కటి కూడా హామీ కరెక్ట్ కాలేదు.
ఏ గని బాబు
అందుకే మేము ఇవి ఇస్తారట అని చెప్తున్నామే, అయినా చెప్తలేము.
పాడండి, నాకు కూడా ప్రభుత్వం అంటే ఇష్టమే, కానీ ఒక్కటి ఎక్కడ ఉంది?
అయ్యో ఎందుకే రాములా, ఇంకా 4 సంవత్సరాలు ఉన్నాయి కదా, ఆ 4 సంవత్సరాలు అనుభవించినాక అప్పుడు తర్వాత చెయ్యరు.
6 గ్యారెంటీలు ఎక్కడున్నాయి చెప్పు? ఉన్నాయి ఎక్కడన్నా గ్యారెంటీలు? ఇంతవరకు ఒకటి హామీ కాలేదు, సక్సెస్ కాలేదు. కనీసం 2500 ఎవరికి ఇచ్చారు లింగాపురంలో? ఏ అంతుతుంది కానీ అవి అమలు చేసినప్పుడే మేము ఐసాబ్ కొడతాం అంతే, అంతకుమించి ఏం లేదు. ఇంకా 4 సంవత్సరాలు కాదు, నువ్వు చేసేది 3 సంవత్సరాలే, మళ్ళీ ఏడాదికి తర్వాత అయిపోయా. ఇక నేను దులుపుకొని పోవుడేనా? ఇప్పుడు ఇంతవరకు ఉన్న ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి చేంజ్ ఏముంది అనేది కావాలి. చేంజ్ చేస్తారా? చేస్తారా ఎవరైనా? మీరు పాటలు పాడే వాళ్ళు చేంజ్ చేస్తారా? అక్కడ ఉన్న వాళ్ళు చేంజ్ చేస్తారా? ఇది కంటిన్యూ నడితే కదా జరిగేది.